నిర్మించారు. ఇది చోళరాజులు కాలంలో కట్టింది. ఈ దేవాలయంలో స్వయంగా వెంకటేశ్వర స్వామి వెలిసినది. ఇక్కడ 7 శనివారాలు వచ్చి వారి కోరిన కోరికలు తీరుస్తారని ఒక ప్రసిద్ధి. ఈ ఆలయం పరిపూర్ణమైన వైష్ణవ సాంప్రదాయం ఉన్న దేవాలయం. ఈ ఆలయంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణం, వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా చేస్తారు. అంతే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఈ నల్లగొండ జిల్లాలోనే సుమారుగా ఎక్కడ లేదనుకుంటా. ఈ ఆలయం కురేషుడని రామానుజుల వారి ప్రియ శిష్యుడు వారి పేరు మీద ఈ ఊరు, ఈ ఆలయం నిర్మించబడింది. రామానుజుల జీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి కూడా వచ్చి ఈ ఆలయం చూసి చాలా సంతోషపడి ఈ ఆలయాన్ని ఈ రామానుజుల వారి శిష్యులు కట్టించినది. ఈ ఇక్కడ నాకు తెలిసి నల్లగొండ జిల్లాలో ఇలాంటి వైష్ణవ దేవాలయం లేదని వారే ఈ ఆలయాన్ని ప్రశంసించినారు. దానికి చాలా సంతోషం. ఈ ఆలయాన్ని రామచంద్ర జీయర్ స్వామి వారు, చిన్నజీయర్ స్వామి వారు మరియు దేవానంద జీయర్ స్వామి వారు సందర్శించినారు. ఈ ఆలయం 2004లో కొద్ది నుంచి తర్వాత రీకన్స్ట్రక్షన్ చేసి ఇప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయ ప్రత్యేకతలు ఏమిటంటే వెంకటేశ్వర స్వామి, గోదామాతకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, రంగనాథ స్వామి ముగ్గురు కొలువై ఉన్న క్షేత్రం అంటే ఇది ఈ దేవాలయం. అంతే తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే భూవరాహ స్వామి ఈ కోనేరు ముందల ఏ విధంగా వేంచేసారో ఇక్కడ కూడా అదే విధంగా వేంచేసినారు. ఫస్ట్ భూవరాహ స్వామి దర్శనం చేసుకొని మనం ఆలయ దర్శనం, స్వామివారి దర్శనం చేసుకుంటాం. అంతే శ్రీరంగంలో ఉన్న మాదిరిగా రంగనాథ స్వామి, అదే పండరీపురంలో ఉన్న పాండురంగ లెక్క వేణుగోపాల స్వామి, విల్లుపుత్తూరులో ఉన్నట్టు అమ్మవారు గోదా అమ్మవారు వేంచేసి ఉన్న క్షేత్రం నాకు తెలిసి ఎక్కడా లేదనుకుంటున్నా. అంతే ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు తిరుపతిలో రుద్రుడు ఎట్లనో ఇక్కడ శివుడు. కావున మీరు ఈ చూసిన వీడియోను ఒకసారి దేవాలయాన్ని సందర్శించి.
ఉడిపిలో ఉన్నటువంటి వెన్న సేవను మా గుడిలో ఒక సంవత్సరం క్రితము దేవాలయ కమిటీ చైర్మన్ గారు బిట్టు వసంత రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో వెన్న సేవ కార్యక్రమాన్ని ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో భక్తిభావంతో ఒక స్టాండుని తయారు చేయించి ఉడిపిలో ఏ విధంగా దధిమదనం చేసి వెన్నెను స్వామివారికి నివేదన చేస్తారో అదేవిధంగా మన దేవాలయంలో వెన్న నివేదన చేయాలని శ్రీకృష్ణునికి రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణునికి చేయాలని రవికుమార్ గారు వారి సంకల్పంతో దధిమదన స్టాండ్ చేయించి దధిమదన వెన్న సేవను నిర్వహించడం జరుగుతూ ఉంది. జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా మన దేవాలయంలో 17-18 ఫీట్ల ఆంజనేయ స్వామి విగ్రహము ఆంజనేయ స్వామి విగ్రహము నిర్మాణంలో ఉన్నది. ఈ నిర్మాణానికి కొద్దిగా ద్రవ్యములో తక్కువగా ఉండడం వలన మీ అందరికి చెప్తున్నాము. ఈ ఆంజనేయ స్వామి నిర్మాణంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి 38 మంది డోనర్స్ అవసరం ఉంది. కావున భక్తులు ఎవరైనా
ఇక్కడ ఉన్న పురాణ కాలం నుంచి మా తాతలు కూడా చెప్పేవారు, ఇక్కడ ఉన్న దేవుడు చాలా ప్రసిద్ధి అని చెప్తే మేము ఎప్పుడు వచ్చేటోళ్ళం. మాకు చుట్టిరకాలు కూడా ఉన్నాయి. తర్వాత నేను అవంతిపురంలో గోశాల నిర్మాణం చేయాలనుకున్నాను. కానీ ఇక్కడ పరమ భక్తులైన ఎస్వి సైదులు ధనంజయ గారి కోరిక మేరకు ఇక్కడనే చేసి 10 లక్షలు పెట్టి గోశాల పెట్టి నిత్యం గో పూజ చేస్తున్నాము. అందరు భక్తులు వచ్చి గోవును దర్శించుకొని ముక్తి పొందవలసిందిగా కోరుతున్నాము.
ఓం కళ్యాణార్థవగాత్రాయ కామిదాయ ప్రదాయిని శ్రీమద వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. అందరికీ ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా, వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందరు ఇవాళ వచ్చిరు. ఫస్ట్.